హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయే ఆశీర్వాద్ గులాబ్ జామ్ ఇన్స్టెంట్ మిక్స్తో గులాబ్ జామ్స్ తయారు చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. జ్యూసీగా, సాఫ్ట్గా, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. చేయడం కూడా చాలా ఈజీ. దీనికోసం ముందుగా పంచదార పాకం పట్టుకోవాలి. ఒక ప్యాన్లో వన్ అండ్ హాఫ్ కప్ పంచదార తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలి. One and half cup water కూడా యాడ్ చేసుకొని ఈ పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. పంచదార అంతా కరిగిన తర్వాత ఇందులోనే యాలకులు వేసుకోవాలి. యాలకులు వేయడం వల్ల గులాబ్ జామ్స్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పాకం అయితే అవసరం లేదు. పంచదార కరిగిన తర్వాత టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. Gulab jamun instant mix powder ఒక బౌల్లో యాడ్ చేసుకొని కొద్ది కొద్ది పాలు యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇందులో కొందరు వాటర్ యాడ్ చేస్తారు, కానీ పాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని చపాతీ ముద్దలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్ది కొద్ది తీసుకుంటూ క్రాక్స్ లేకుండా రౌండ్గా బాల్ చేసుకోవాలి, సాఫ్ట్గా చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేస్తే లోన్ ఉన్న బబుల్స్ అన్నీ పాడైపోతాయి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి వేడయ్యాక రీపైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా చేసుకున్న balls one by one add చేసుకొని గ్యాస్ హై టు మీడియం పై అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అన్నీ తీసి పంచదార పాకంలో వేసుకోవాలి. పంచదార పాకం అనేది ఎప్పుడైనా వేడిగా ఉంటే వెంటనే గులాబ్ జామ్స్ అబ్జర్వ్ చేసి సాఫ్ట్గా వస్తాయి, జ్యూసీగా. ఇప్పుడు మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత తీస్తే టేస్టీ అయిన ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్తో గులాబ్ జామ్స్ అయితే తయారైపోయినాయి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.